హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. హ్యాండ్స్ని జాయిన్ చేసుకున్నప్పుడు హ్యాండ్ని కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోవాలండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఆ చిన్న టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని మన వైపుకి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా మన వైపు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా సరే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలా స్టార్ట్ చేసుకుని రాకూడదు అనమాట. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో మనం కుట్టింది అవతల వైపు పెట్టేసుకుని ఇక్కడ కుట్టాల్సింది మన వైపు పెట్టుకుని మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా సదిరేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న పర్లేదు కానీ ఫస్ట్లోనే అలా రాకూడదు. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇప్పుడు నేను ఎలాగైతే చూపించానో అలాగే స్టిచ్ వేస్తున్నాను. ఇలా మిడిల్లో టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర రావాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలా కరెక్ట్గా షోల్డర్కి తిన్నగా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోవాలి. మళ్ళీ కూడా అంటే ఆల్రెడీ మీరు కటింగ్లో మార్కింగ్ వేసినా కూడా మళ్ళీ ఒకసారి కొలుచుకుంటే మనకి ఇంకా ఆల్టరేషన్స్ అనేవి రావన్నమాట. ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ తక్కువ పెట్టుకుంటూ ఉంటాము. అంటే మనం కటింగ్లో ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో సేమ్ ఎగ్జాక్ట్గా అంతే పెట్టుకోలేమండి. ఒక్కొక్కసారి ఎక్కువ, ఒక్కొక్కసారి తక్కువ అవుతాయి. అలాంటప్పుడు ఈ మెథడ్ అనేది బాగా సేవ్ అవుతుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా తిన్నగా వచ్చేసి తర్వాత నడుము దగ్గర ఇలాగ నడుము దగ్గర పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగ ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే సేమ్ ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని మళ్ళీ ఆల్రెడీ వన్ సైడ్ కుట్టు పెట్టుకున్నాం కదా, దాంతోనే మళ్ళీ కొలత తీసుకోవచ్చు అన్నమాట. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు. ఇలా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. తర్వాత నడుము దగ్గర కలిపేయండి. ఇలా నడుము దగ్గర కలిపేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆపోజిట్లో మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఆపోజిట్ డైరెక్షన్లో 3 స్టిచ్లు వేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ దగ్గర కూడా ఇంకో స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అయిపోయిందండి. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ కూడా అంతే బాగుంటుందండి. సో మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో మీరు కటింగ్లో ఎంత బాగా మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్కసారి మూడే మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అవన్నీ మళ్ళీ మార్కింగ్ వేసుకుని సైజ్ జాయిన్ చేసుకున్నారంటే మాత్రం ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
చూడండి, మొత్తం అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ వీడియో కూడా పెడతాను. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. Thank you for watching.